Friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు ఉన్నటువంటి వైసీపీ ప్రభుత్వం మేనిఫెస్టోని అయితే రిలీజ్ అయితే చేసిందండి. ఈ యొక్క మేనిఫెస్టోలో ఏ ఏ అంశాలు ఉన్నాయి, ఏ పథకాలు తీసుకొచ్చారు, ఏ పథకాల ద్వారా ఎంత డబ్బులు ఇస్తున్నారు అని చెప్తాను. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ దగ్గర చూడండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకి రైతు భరోసా సొమ్ముని ఏడాదికి పదమూడు వేల ఐదు వందల నుంచి పదహారు వేలకు పెంపు చేశారండి. కౌలు, అటవీ, దేవాదాయ శాఖ భూములు సాగుదారులకు రైతు భరోసా, ఉచిత పంటల బీమా, సున్నా వడ్డీ పంట రుణాలు కొనసాగింపు చేస్తామన్నారు. అయితే ఇక్కడ మనకి చేనేత నేస్తం లక్ష వేలు దాకా అయితే ఉండేదండి. ఇప్పుడైతే మనకి రెండు లక్షల వరకు, రెండు లక్షల నలభై వేల వరకు అయితే పెంపు అయితే చేశారు. మత్స్యకార భరోసా లక్ష వరకు, వాహన మిత్ర లక్ష వరకు పెంపు, మహిళలకి మూడు లక్షల వరకు సున్నా వడ్డీ కింద రుణాలు అయితే ఇస్తున్నారండి. డ్వాక్రా మహిళ ఎవరైతే ఉన్నారో వీరికైతే మూడు లక్షల వరకు అయితే సున్నా వడ్డీ పథకాన్ని అయితే అప్లై అయితే చేయనున్నారు. వైఎస్ఆర్ షాదీ తోఫా కళ్యాణ మస్తు కొనసాగింపు అయితే ఉంటుందని ఇక్కడ అయితే పేర్కొనడం జరిగిందండి. ఇక పెన్షన్ చూసుకుంటే కనుక మూడు వేల ఐదు వందలు అయితే పెంచుతామని అయితే చెప్పారండి. ఇక పెన్షన్లో మనకి నిబంధన చూసుకుంటే కనుక వైఎస్ఆర్ పెన్షన్ కానుక రెండు విడతల్లో మూడు వేల ఐదు వందలకి అయితే పెంచుతామని జగన్ ప్రకటించారు. జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఎనిమిదిన రెండు వందల యాభై రూపాయలు పెంచుతామన్నారు. జనవరి ఒకటి రెండు వేల ఇరవై తొమ్మిదిన మరో రెండు వందల యాభై పెంచుతామని అయితే చెప్పారండి. సో ఇక్కడ మనకి మూడు వేలు పెన్షన్ అయితే ఇప్పటికే మనకి ఇస్తున్నారు, అంటే ఐదు వందలు అయితే పెంచినట్టు. ఇక అమ్మఒడి పథకానికి సంబంధించి కూడా కీలక ప్రకటన అయితే చేశారండి. అమ్మఒడి పథకం కింద ఇచ్చే నగదును పదిహేను వేల నుంచి పదిహేడు వేలకు పెంచుతామని సీఎం జగన్ తెలిపారు. ఇందులో స్కూల్ బాగోగుల కోసం రెండు వేలు కేటాయించి మిగతా పదిహేను వేలను తల్లుల ఖాతాల్లో జమ చేస్తామని చెప్పారు. వైఎస్ఆర్ చేయూత కొనసాగిస్తామని ఐదేళ్లలో లక్ష యాభై వేలు వరకు అయితే పెంచుతామని చెప్పారు. అంటే మనకి వైఎస్ఆర్ చేయూత పథకం ద్వారా డెబ్బై ఐదు వేలు అయితే ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం ప్రజెంట్ ఇవ్వడం జరిగిందండి. ఇక కాపు నేస్తాన్ని కూడా లక్ష ఇరవై వేల వరకు అయితే పెంచుతామని చెప్పారు. ఈబీసీ నేస్తం లక్ష ఐదు వేల వరకు పెంచుతామని అయితే ప్రకటించడం జరిగింది. మరి చూశారు కదండి, వైసీపీ మేనిఫెస్టో అయితే మనకి ఈ యొక్క తొమ్మిది పది పథకాలతో అయితే మనకి ముందుకు రావడం అయితే జరిగిందండి. ఇక్కడ మనకి సున్నా వడ్డీ పథకాన్ని అయితే డ్వాక్రా మహిళలకి అయితే మూడు లక్షల దాకా కూడా తీసుకురావడం జరిగిందండి. మూడు లక్షల దాకా కూడా డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో లోన్లు అయితే తీసుకొచ్చండి, వడ్డీ లేకుండా అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఇది మనకి మేనిఫెస్టోలో ఉన్నటువంటి పథకాలకు సంబంధించి. సో ఇలా అయితే తీసుకొచ్చారు. మరిన్ని పథకాలకు సంబంధించి నేను ఇంకొక వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మన మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.